హలో ఎవరివన్, నేను మీ నిర్మలాని మాట్లాడుతున్నాను. నేను మీకు మరొక పండు చూపించబోతున్నాను. దీని పేరేంటో మీకు తెలుసా? దీని పేరే తోతాపురి. తోతాపురి తోతాపురి అంటాం. ఈ తోతాపురి ఎప్పుడుంటాయి? అన్ని కాయలు అయిపోయిన తర్వాత ఆఖరిని తినే కాయలే ఇవి, కలెక్టర్ కాయలు. చూసారా, దీనికి ముక్కు ఉంటుంది, మెడ ముక్కు ఉంటుంది. పైన మెడ ఉంటుంది, కింద ముక్కు ఉంటుంది. చాలా అందంగా కనపడుతున్నాయి ఈ కాయలన్నీ. భలే తయారైపోయి కళకళకళకళలాడుతున్నాయి. ఇది మా చెట్టు కాదు, పక్క వాళ్ళ చెట్టు. నేను తట్టుకోలేక ఒక కాయ కోసేసుకున్నాను, అంత బాగున్నాయి చూడటానికి. కానీ నా దగ్గర చాకు లేదు కోసుకొని తినటానికి, కాబట్టి ఇలా తిని చూపిస్తున్నాను చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. తోతాపురిని 1901లో సండర్షాగా మరియు 1960లలో తోతాపురిగా ఫ్లోరిడాకు దిగుమతి చేసుకున్నారు. ఇది కనీసం 2 ఫ్లోరిడా మామిడి రకాలైన ఆండర్సన్ మరియు బ్రూక్స్లకు మాతృజాతి. ఈ జాతి మాంగిఫెరా అని మీకు తెలుసు. మామిడి యొక్క శాస్త్రీయ నామం ఏంటి? మాంగిఫెరా ఇండికా. చిన్నప్పుడు మేము బాగా చదువుకున్నాం. దీని యొక్క మూలం భారతదేశం. తోతాపురి తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం పంటకొచ్చిన తర్వాత కోసుకొని తినేయచ్చు. బాగా పండింది ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఈ సంవత్సరం ప్రతి మామిడికాయలోనూ పురుగులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని తినాలి. మైదా పిండి నిలవ ఉంటే ఎలాగైతే పురుగులు ఉంటాయి, తెల్ల పురుగులు, అలాంటి పురుగులు మామిడికాయల నిండా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని తినాలి. కింద పడిన మామిడికాయ తినకూడదు. అప్పటికప్పుడు పడిన మామిడికాయ అయితే బాగానే ఉంటుంది, పురుగులు ఉండట్లేదు. చూసారా, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. చాకుతో కోసుకొని చూపిస్తే ఇంకా చాలా బాగుంటుంది. దీని యొక్క జ్యూస్ తాగుతాను, అప్పుడు చూడండి. Please subscribe my channel. ఇది బ్యాక్టీరియల్ స్పాట్ అనే వ్యాధికి సులభంగా గురవుతుంది. అంటే ఏంటి, త్వరగా పురుగులు పడతాయన్నమాట. భారతదేశంలో అతిగా పండించే మామిడి రకాల్లో ఇది ఒకటి. ఇది చాలా ప్రజాదరణ పొందింది. ముక్కు ఉంది, మెడ ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద పండ్ల వృక్షం ఇది. మామిడి చెట్టు అనేది ప్రపంచంలోనే అతిపెద్ద పండ్ల వృక్షం. ఇది ఒకటే కాదు, మామిడి చెట్లు అన్నీ కూడా. దీని యొక్క వృక్ష శాస్త్రీయ నామం చెప్పాను కదా, మీకు తెలుసు. ఇది ఫిలిప్పీన్స్, పాకిస్తాన్ యొక్క జాతీయ పండు. క్రీస్తు శకం 4వ శతాబ్దంలో సంస్కృత కవి కాళిదాసు తాను రచించిన పాటల్లో ఈ మామిడిని గురించి వివరించారు.